రికార్డులు సక్రమమేనా? రికార్డులు తనిఖీ చేసిన జడ్పీ సీఈఓ ప్రభాకర్ రెడ్డి. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండల పరిపాలనా సముదాయంలోని మండల పరిషత్ కార్యాలయాన్ని ఆకస్మికంగా సందర్శించి పలు రికార్డులు మరియు రిజిస్టర్లు పరిశీలించిన జడ్పీ సీఈఓ ప్రభాకర్ రెడ్డి అనంతరం స్థానిక ఎంపీడీఓతో జగనన్నకి చెబుదాం, జగనన్న సురక్ష పథకం, వైఎస్ఆర్ గృహ నిర్మాణ పథకం పథకాలపై సమీక్ష నిర్వహించి పెండింగ్ పనుల్ని త్వరితగతిన పూర్తి చేయాల్సిన పిదప అంగన్వాడీ వర్కర్స్ సమ్మెలో ఉన్నందున జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అత్యవసరంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయవలనని ఎంపీడీఓని జెడ్పీ సీఈఓ ప్రభాకర్ రెడ్డి ఆదేశించారు.